గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
చాలా జాగ్రత్తగా వినండి సార్, ఎక్కడ కూడా ఫార్ములాలు లేవు. మూడు వందల అరవై మనం ఎప్పుడైతే కారణాంకాలు కనుక్కోవాలో ఫస్ట్ ఈ నంబర్ని ప్రధాన సంఖ్యల పవర్గా రాయండి. ఎనిమిది తొమ్మిదిల డెబ్బై రెండు, డెబ్బై రెండు ఐదుల మూడు వందల అరవై. Eight nine are seventy two, seventy two five are three sixty. ఎనిమిది అనేది రెండు పవర్ మూడు, తొమ్మిది అనేది మూడు పవర్ రెండు, ఐదు అనేది ఐదు పవర్ ఒకటి, ఐదు పవర్ ఒకటి. ఫస్ట్ ప్రధాన సంఖ్యల పవర్గా రాయండి. చాలా జాగ్రత్తగా వినండి sir. Factors, even factors, odd factors, prime factors, composite factors. మనకు ఫ్యాక్టర్స్ కావాలి. ఫ్యాక్టర్స్ కావాలంటే ఇది జీరో నుంచి త్రీ తీసుకుంటుంది. ఫస్ట్ ప్రాబ్లం స్లోగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సున్నా నుంచి మూడు, నాలుగు కాంబినేషన్లు. సార్ సున్నా నుంచి ఎందుకు తెయ్యాలి సార్? టూ పవర్ జీరో అనేది వన్, వన్ అనేది ప్రతి నంబర్కి కారణాంకము. ఇది త్రీ పవర్ జీరో నుంచి three power two, three power zero నుంచి త్రీ పవర్ టూ, ఇది మూడు కాంబినేషన్లు. ఇది five power zero, five power one, ఎన్ని కాంబినేషన్లు? రెండు. మొత్తము అశోక్ చెప్పినట్టుగా ఈ నంబర్కి ఇరవై నాలుగు కారణాంకాలు ఉన్నాయి. మొత్తము ఈ నంబర్కి ఇరవై నాలుగు కారణాంకాలు ఉన్నాయి. ఇరవై నాలుగు కారణాంకాలు ఉన్నాయి. ఏ ఫార్ములా ఏది ఉంటుంది, ఏది ఫార్ములా ఇట్లా క్వశ్చన్లు తిప్పితే నువ్వేం చేయలేవు. అందుకే నువ్వు కాన్సెప్ట్ పరంగా చెయ్యాలి. ఫ్యాక్టర్స్, ఫ్యాక్టర్స్ అనేది సున్నా నుంచి మూడు నాలుగు కాంబినేషన్లు, సున్నా నుంచి రెండు మూడు కాంబినేషన్లు, సున్నా నుంచి ఒకటి రెండు కాంబినేషన్లు, మొత్తం ఇరవై నాలుగు కారణాంకాలు ఉన్నాయి. ఈ ఇరవై నాలుగు కారణాంకాల్లో కొన్ని సరి కారణాంకాలు ఉన్నాయి, కొన్ని బేసి కారణాంకాలు ఉన్నాయి, కొన్ని ప్రధాన కారణాంకాలు ఉన్నాయి, కొన్ని సంయుక్త కారణాంకాలు ఉన్నాయి. నా ఇక్కడ చూడండి సార్, లిజన్ కేర్ఫుల్లీ, చాలా జాగ్రత్తగా వినండి. ఈవెన్ ఫ్యాక్టర్, ఈవెన్ ఈవెన్ అంటే సర్ అనుకుంటా, సరి కారణాంకము, సరి కారణాంకము, సరి కారణాంకం అంటే ఏదైతే కారణాంకము రెండు తోటి డివైడ్ అవుతుందో, ఏదైతే కారణాంకము రెండుతో డివైడ్ అవుతుందో దాన్ని మనము సరి కారణాంకము అని అంటాం. ఏదైతే కారణాంకము రెండు తోటి డివైడ్ అవుతుందో, ఏదైతే కారణాంకము, కారణాంకాన్ని నేను ఎఫ్ తోటి డివైడ్ చేస్తున్నా, right? F two K, F two K, F two K. ఏదైతే కారణాంకము two K, F two K అంటే రెండు తోటి డివైడ్ అవ్వాలి. రెండు తోటి మల్టిప్లై చేస్తే మిగిలిందేంటి? టూ స్క్వేర్, ఇది త్రీ స్క్వేర్, ఇది ఫైవ్ పవర్ వన్, ఇది ఫైవ్ పవర్ వన్.
Two square, three square, five power one. So ఇది రెండు తోటి ఈ నంబర్ మొత్తము డివైడ్ అవుతుంది. అట్లా మనకు సరి కారణాంకాలు వస్తాయి. దీంట్లో ఉన్న ఫ్యాక్టర్స్ ఏంటి? టూ పవర్ జీరో. ఒక నంబర్కి ఫ్యాక్టర్లు, అది ప్రధాన కారణాంకాలు అయి ఉండొచ్చు, సంయుక్త కారణాంకాలు అయి ఉండొచ్చు. టూ పవర్ టూ అంటే మూడు, జీరో నుంచి రెండు, జీరో నుంచి రెండు మూడు, జీరో నుంచి ఒకటి రెండు. మొత్తము ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి? ఎన్ని సరి కారణాంకాలు ఉన్నాయి? పద్దెనిమిది సరి కారణాంకాలు ఉన్నాయి. పద్దెనిమిది సరి కారణాంకాలు ఉన్నాయి. మొత్తం కారణాంకాలు ఇరవై నాలుగు. దాంట్లో సరి కారణాంకాలు నాకు కావాలి. సరి కారణాంకాలు అనంటే కారణాంకాలు ఏదైతే టూ తోటి డివైడ్ అవుతుందో, సో టూని పక్కన పెట్టేసి, పక్కన పెడితే మిగిలిందేంటి? రెండు స్క్వేర్, రెండు క్యూబ్లో టూ పోయింది, రెండు స్క్వేర్, మూడు స్క్వేర్, ఐదు పవర్ ఒకటి, సున్నా నుంచి రెండు మూడు కాంబినేషన్లు, సున్నా నుంచి రెండు మూడు కాంబినేషన్లు, సున్నా నుంచి ఒకటి రెండు కాంబినేషన్లు, మూడు మూడు రెండు. సో సరైన కారణాంకాలు ఎంత? మొత్తం పద్దెనిమిది. ఆడ్ ఫ్యాక్టర్స్, ఆడ్ ఫ్యాక్టర్స్ అంటే option A minus option B. Total కారణాంకాల నుంచి సరి కారణాంకాలు తీసేస్తే నాకు బేసి కారణాంకాలు వస్తాయి. ఇరవై నాలుగు మైనస్ పద్దెనిమిది, ఇరవై నాలుగు మైనస్ పద్దెనిమిది, ఆన్సర్ ఎంత? ఆరు. సార్ ఒకటి ప్రైమ్ నంబర్ కాదు కదా? డెఫినెట్గా ఒకటి ప్రైమ్ నంబర్ కాదు. ఎక్కడ వేసుకున్నాను నేను? నేను ఫస్ట్ ఏమన్నాను? కారణాంకాలు కనుక్కునేటప్పుడు ప్రధాన పవర్లుగా రాయండి. ఇక్కడ ఎక్కడైనా ఒకటి ఉందా? లేదు. దాని నుంచి వచ్చే అన్ని కారణాంకాలు, కారణాంకాల్లో ఒకటి ప్రధాన కారణాంకం రావచ్చు, సంయుక్త కారణాంకం రావచ్చు, మూడుతో డివైడ్ అవ్వేది రావచ్చు, ఐదుతో డివైడ్ అవ్వంది రావచ్చు, అన్ని కాంబినేషన్స్. ఇక్కడ వన్ వేసుకోలేదు నేను దివ్య, దాని మొత్తం కాంబినేషన్స్ అన్ని. సో ఒకటి ఇంటూ ఒకటి ఇంటూ ఒకటి, ఒకటి అనేది మూడు వందల అరవైకి కాంబినేషన్. ఇది త్రీ పవర్ వన్ వేసుకుంటే ఒకటి మూళ్ళ మూడు, మూడు ఐదుల పదిహేను, పదిహేను అనేది మూడు వందల అరవైని డివైడ్ చేస్తుంది. సో ఒకటి ప్రైమ్ నంబర్ కాదు. ఫ్యాక్టర్స్ వేసుకునేటప్పుడు ప్రైమ్ నంబర్స్ వేసుకుంటాం, కాంపోజిట్ నంబర్స్ వేసుకుంటాం, ఈ డివిజిబుల్ బై ఫోర్ వేసుకుంటాం, not divisible by four వేసుకుంటాం. అన్ని కాంబినేషన్ల కోసము జీరో నుంచి start. So I think the idea it is clear. ఎందుకు నాలుగు వచ్చింది మల్లికార్జున్? నువ్వే చెప్పు కన్నా. మొత్తం ఎన్ని కాంబినేషన్లు ఉన్నాయి? రెండు పవర్ జీరో, రెండు పవర్ జీరో, రెండు పవర్ ఒకటి, రెండు పవర్ రెండు, రెండు పవర్ మూడు. మొత్తం ఎన్ని కాంబినేషన్లు ఉన్నాయి? నాలుగు కాంబినేషన్లు ఉన్నాయి.
త్రీ పవర్ జీరో నుంచి త్రీ పవర్ టూ, మూడు పవర్ సున్నా, మూడు పవర్ ఒకటి, మూడు పవర్ రెండు. మల్లికార్జున్ ఎన్ని కాంబినేషన్లు ఉన్నాయి? మూడు కాంబినేషన్లు ఉన్నాయి. రైట్. సున్నా ఒకటి ఎన్ని కాంబినేషన్లు ఉన్నాయి? రెండు కాంబినేషన్లు ఉన్నాయి. ఒక దాని తర్వాత ఒకటి వస్తుంది. అంటే ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఆఫ్ మల్టిప్లికేషన్. నాలుగు మూళ్ళ పన్నెండు, పన్నెండు రెండ్ల ఇరవై నాలుగు. రైట్. టూని ఎయిటీన్తో మల్టిప్లై, టూని ఈవెన్ది చెప్పండి sir. Even number, even number అంటే ఓకే నేను ఇంకోలాగా చెప్తాను, అదైనా మీకు సేమ్ ఆన్సర్ ఇస్తుంది. ఇక్కడ చూడండి సార్, ఆడ్ ఫ్యాక్టర్ అనేది total factor minus even factor వేసుకున్నా కదా, ఇది చేస్తాను, ఆడ్ ఫ్యాక్టర్ చేస్తాను. ఆడ్ నంబర్ అంటే ఏంటి సార్? ఆడ్ నంబర్ అంటే ఏంటి? టూతో డివైడ్ అవ్వకూడదు. టూతో డివైడ్ అవ్వని నంబర్ని మనం ఏమంటాము? ఆడ్ ఫ్యాక్టర్ అని అంటాం. టూతో డివైడ్ అవ్వకూడదు. టూని మూసేసేయండి. టూని మూసేస్తే మిగతా ఎన్ని కాంబినేషన్లు వచ్చినాయి? త్రీ పవర్ టూకి ఎన్ని కాంబినేషన్లు వచ్చినాయి? త్రీ పవర్ జీరోకి త్రీ, ఫైవ్ పవర్ వన్కి టూ, త్రీ ఇంటూ టూ ఇది సిక్స్. మొత్తం ఇరవై నాలుగులో ఇది ఆరు అవుతే మిగిలిందేంటి? ఎయిటీన్. మిగిలిందేంటి? ఎయిటీన్. మల్లికార్జున్ అక్కడ త్రీ త్రీ టూ ఎలా వచ్చింది? ఒక ఫ్యాక్టర్ అనేది ఈవెన్ నంబర్ గనక అవుతే, ఈవెన్ నంబర్ అంటే టూ ఇంటూ సంథింగ్ ఫాములో ఉండాలి, టూ ఇంటూ సంథింగ్ ఫాములో ఉండాలి. టూ ఇంటూ మిగిలిందేంటి? ఇక్కడ టూ క్యూబ్లో ఒక టూ బయటకు వచ్చేసింది మల్లికార్జున్, కాబట్టి లోపట ఏముంటుంది? Two square. So three square as it is ఉంది, five power one. Two power two అంటే ఎన్ని కాంబినేషన్లు? సున్నా నుంచి రెండు మూడు కాంబినేషన్లు. ఇక్కడ కూడా సున్నా నుంచి రెండు మూడు కాంబినేషన్లు. ఇక్కడ కూడా సున్నా నుంచి ఒకటి రెండు కాంబినేషన్లు. మళ్ళీ everybody clear sir? Even factor, odd factor ఏమైనా డౌట్ ఉంటే దయచేసి అడగండి. Are you all with me? Everybody clear? Prime factors and composite factors. Prime ఫ్యాక్టర్లు చేయాలి. ప్రైమ్ ఫ్యాక్టర్లు చేయాలంటే మళ్ళీ లాజిక్ వినండి సార్. అందుకే నేను ఈ టాపిక్ రైట్ టీచర్స్ గనక చెప్తే అర్థమవుతుంది, లేకుంటే ప్రతి దానికి ఫార్ములా కొద్ది రాస్తే గనక కష్టం అవుతుంది మీకు. ప్రైమ్ ఫ్యాక్టర్స్, ప్రైమ్ ఫ్యాక్టర్స్ అంటే ఏదైతే ప్రధాన కారణాంకం ఉందో, ఏదైతే ప్రధాన కారణాంకం ఉందో దాన్ని ప్రైమ్ ఫ్యాక్టర్ అని అన్నాం. ప్రధాన కారణాంకం ఎలా చేస్తామంటే ఇక్కడ చూడండి సార్, ప్రైమ్ ఫ్యాక్టర్స్ కావాలి. N equal to two power three into three power two into five power one, two power zero, two power one, two power two, two power three, three power zero, three power one, three power two, five power Zero five power one. చాలా జాగ్రత్తగా వినండి సార్. ఇక్కడ మనకేం కావాలి? ప్రైమ్ ఫ్యాక్టర్స్ కావాలి. మనకేం కావాలి ఇక్కడ? ప్రధాన కారణాంకాలు కావాలి. ప్రధాన కారణాంకాలు, prime factors, prime factors. Listen carefully, prime factors కావాలి. అసలు ఇది టూ స్క్వేర్ ప్రైమ్ నంబరా? కాదు. టూ క్యూబ్ ప్రైమ్ నంబరా? కాదు. త్రీ స్క్వేర్ నైన్ ప్రైమ్ నంబరా? కాదు. One one one, two power one అనేది ప్రైమ్ నంబర్, కాంపోజిట్ నంబర్ కాదు. అంటే ఎన్ని వచ్చాయి మనకు? Two power one, three power one, five power one. ఈ నంబర్కి మూడు వందల అరవైకి ప్రైమ్ కారణాంకాలు ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయి. ఈ రెండింటిని మల్టిప్లై చేయలేను సార్. రెండు ఇంటూ మూడు ఆరు, కాంపోజిట్ నంబర్ అవుతుంది. రెండు ఇంటూ ఐదు పది. అంటే ఇండివిజువల్ గా రెండు మూడు ఐదు ఉంది. సింపుల్ గా చెప్పాలంటే ప్రైమ్ ఫ్యాక్టర్స్ కావాలంటే ప్రైమ్ బేసెస్ ఎన్ని ఉంటే అన్ని ప్రైమ్ ఫ్యాక్టర్స్ అవుతాయి. ప్రైమ్ బేసెస్ కౌంట్ ఏదైతే ప్రధాన నంబర్ బేసులో ఉందో అన్ని ఎన్ని బేసులు ఉంటే అన్ని బేసులు. ఎన్ని బేసులు ఉన్నాయి? ఒకటి రెండు మూడు. కాబట్టి ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఎన్ని ఉంటాయి? ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఎన్ని ఉంటాయి? మూడు ఉంటాయి. సపోజ్ గా n equal to two power three into three square into five cube into seven power four. రెండు cube into five, three cube into five cube into seven power four. ఎన్ని ప్రైమ్ బేసెస్ ఉంటాయి చెప్పండి? ఎన్ని ప్రైమ్ బే ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి? ప్రైమ్ ఫ్యాక్టర్స్ కావాలి అని అంటే ప్రైమ్ బేసెస్ ఎన్ని ఉంటే అన్ని. ఒకటి రెండు మూడు నాలుగు. ఎన్ని ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఉన్నట్టు? నాలుగు. నంబర్ గనక సంయుక్త సంఖ్య ఇస్తే ప్రైమ్ ఫ్యాక్టర్స్ గా మార్చుకోండి, ప్రైమ్ ఫ్యాక్టర్స్ గా మార్చుకోండి. రెండు మూడు ఐదు ఏడు. సపోజ్ గా అక్కడ వాడు పదహారు స్క్వేర్ ఇంటూ ఇరవై క్యూబ్ ఇచ్చాడు. పదహారు స్క్వేర్ ఇంటూ ఇరవై క్యూబ్ ఇచ్చాడు. దీనికి ప్రైమ్ ఫ్యాక్టర్స్ కావాలి అని అన్నాడు. దీనికి ప్రైమ్ ఫ్యాక్టర్స్ కావాలి అని అన్నాడు. ప్రైమ్ ఫ్యాక్టర్స్ ప్రైమ్ ఫ్యాక్టర్స్ కావాలి అన్నాడు. ఆన్సర్ ఏమవుతుంది? డైరెక్ట్ రెండు రాయొద్దు. సిక్స్టీన్ అంటే two power four power two, two square into five power three, two power six, two power eight, two power fourteen. Coincidental గా రెండే ప్రైమ్ బేస్లు వచ్చాయి. అప్పుడప్పుడు రావచ్చు, అప్పుడప్పుడు రాకపోవచ్చు. అదంతా నంబర్ మీద ఆధారపడి ఉంది. ప్రతి నంబర్ని ప్రధాన పవర్గా రాసి ఎన్ని ప్రధాన బేసులుంటే అన్ని ప్రధాన కారణాంకాలు ఉన్నట్టు, అన్ని ప్రధాన కారణాంకాలు ఉన్నట్టు. ఒక నోట్ రాసుకోండి.
ఒకటి అనేది ప్రైమ్ నంబర్ కాదు, కాంపోజిట్ నంబర్ కాదు. సో కాబట్టి దాన్ని సపరేట్ చేస్తా. ఒకటి మరియు ప్రధాన కారణాంకాలు ప్లస్ సంయుక్త కారణాంకాలు, ఒకటి ప్లస్ ప్రధాన కారణాంకాలు ప్లస్ సంయుక్త కారణాంకాలు, ఈ మూడిటిని కూడితే మనకొచ్చేది టోటల్ కారణాంకాలు. ఈ పాయింట్ రాసుకోండి సార్. టోటల్ కారణాంకాలు ఒకటి ప్లస్ ప్రధాన కారణాంకాలు ప్లస్ సంయుక్త కారణాంకాలు, ఈ మూడిటిని ఎందుకు ఈ మూడు వచ్చాయి? న్యాచురల్ నంబర్లో ఒకటనేది ప్రైమ్ నంబర్ కాదు, కాంపోజిట్ నంబర్ కాదు. సో ఒకటి plus prime factors plus composite factors equal to total factors. Total factors సపోజ్గా number ఉంది మూడు వందల అరవై, దీంట్లో నాకు సంయుక్త కారణాంకాలు కావాలి. దీంట్లో నాకు సంయుక్త కారణాంకాలు ఏంటో కావాలి, సంయుక్త కారణాంకాలు ఏంటో కావాలి. టోటల్ ఫ్యాక్టర్స్ ఎన్ని వచ్చాయి సార్? రెండు క్యూబ్ ఇంటూ మూడు స్క్వేర్ ఇంటూ ఐదు పవర్ ఒకటి, two cube into three square into five power one. Composite factors total factors ఎన్ని వచ్చాయి? ఇరవై నాలుగు మైనస్ ఆఫ్ ఒకటి ప్లస్ ప్రైమ్ నంబర్లు ఎన్ని ఉన్నాయి? మూడు. ఇరవై నాలుగు మైనస్ నాలుగు ఆన్సర్ ఎంత? ఇరవై. ఇరవై నాలుగు మైనస్ నాలుగు ఆన్సర్ ఎంత? ఇరవై. అర్థమైందా సార్?